హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్యలో ఇంకొకసారి నీళ్ల పంచాయతీ అయితే తెరపైకి వచ్చింది. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టుల పైన ముందు నుంచి తెలంగాణ ప్రభుత్వం తీవ్రమైన అభ్యంతరం అయితే తెలుపుతోంది. ఇక ఈ ప్రాజెక్టును కట్టకుండా ఏపీ ప్రభుత్వాన్ని నిలువరించాలని కూడా ఇప్పటికే పదే పదే కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ విజ్ఞప్తి కూడా చేస్తుంది. ఇక అయినప్పటికీ కూడా వెనక్కి తగ్గని ఏపీ సర్కారు బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ముందడుగు కూడా వేస్తూనే ఉంది. ఈ క్రమంలోనే తాజాగా పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టులకు సంబంధించి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా రూపొందించాలంటూ చంద్రబాబు సర్కార్ టెండర్ నోటిఫికేషన్ జారీ చేయడం మరొకసారి రెండు రాష్ట్రాల మధ్య పంచాయతీకి కారణమైంది. మరి ఈ నేపథ్యంలోనే పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు ప్రభుత్వానికి నిలువరించాలని కూడా తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అయితే కోరింది. ఈ మేరకు కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శికి తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బుజ్జా కూడా తాజాగా లేఖ అయితే రాశారు. బనకచర్ల లింక్ ప్రాజెక్టు విషయంలో గతంలోనే తెలంగాణ ఫిర్యాదు చేసినట్లు ఆ లేఖలో రాహుల్ బొజ్జా అయితే గుర్తు చేశారు. ఇక ఈ ప్రాజెక్టు డిపిఆర్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా టెండర్ నోటిఫికేషన్ కూడా జారీ చేసిన విషయాన్ని అందులో అయితే పేర్కొన్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం కలిగించే విధంగా నిబంధనలు, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టానికి వ్యతిరేకంగా ఈ బనకచర్ల లింక్ ప్రాజెక్టులను చేపట్టకుండా చూడాలని కేంద్రాన్ని కూడా కోరారు. ఇక ఈ విషయంలో ఇప్పటికీ కేంద్ర జలసంఘం, Polavaram project అథారిటీ, గోదావరి కృష్ణానది యాజమాన్య బోర్డులను కూడా తెలంగాణ సర్కార్ అయితే లేఖ రాయగా, తాజాగా కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శికి కూడా లేఖ రాయడంతో ఈ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరి ఇక పోలవరం బనకచర్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిలువరించాలని విజ్ఞప్తి కూడా చేశారు. ఇక టెండర్లు, భూసేకరణ విషయంలో చంద్రబాబు సర్కార్ ముందుకెళ్లకుండా చూడాలని కూడా కోరారు. అయితే తాజాగా ఈ టెండర్ ను రద్దు చేయాలని కూడా సిడబ్ల్యూసికి లేఖ కూడా రాసింది. బనకచర్ల టెండర్ సర్వే నిలిపివేయాలని కూడా విజ్ఞప్తి అయితే చేసింది. ఇక ఎలాంటి పరిస్థితుల్లోనూ పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టునకు కేంద్రం ఆమోదించవద్దని కూడా కోరింది. పోలవరం డిపిఆర్ కు విరుద్ధంగా ఈ బనకచర్ల టెండర్ ఉందని తెలంగాణ సర్కార్ అయితే ఆరోపించింది. మరి ఇక మరొక వైపు ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు పైన తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఈ బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి ఎట్టి పరిస్థితుల్లోనూ తాము అంగీకరించే ప్రసక్తే లేదని కూడా తేల్చి చెప్పేశారు. ఇక ముఖ్యమంత్రి Revanth Reddy ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టునకు ఖచ్చితంగా అడ్డుకొని తీరుతామని కూడా స్పష్టమైతే చేశారు. అయితే ఈ బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ను స్వయంగా కలిసి లిఖిత పూర్వకంగా కూడా తెలంగాణ తరపున అభ్యంతరాలను కూడా వివరించినట్టుగా కూడా మంత్రి ఉత్తమ్ అయితే వెల్లడించారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నప్పటికీ కూడా తాము అల్మట్టి ఎత్తు పెంచడానికి కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని గుర్తు చేశారు. తెలంగాణకు కృష్ణా జిల్లాలో రావాల్సిన నీటి వాటా పైన తాము ట్రైబ్యునల్ ఎదుటగా కూడా సమర్థంగా వాదనలు అయితే వినిపించామని, ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడేది లేదని కూడా ఉత్తమ్ అయితే వివరించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.